తమిళనాడులో చాలా ఉన్నాయి. అసలు చెప్పాలంటే స్వామివారు ఆత్మ రూపంలో ఉంటాడు.
హ్మ్.
అంటే రూపమే లేదు.
ఓకే.
కానీ ఆత్మ అంటే ఆ!
ఆత్మరూపం. హ్మ్.
చూడండి ఇప్పుడు అది తమిళ్‌లో అరువం అంటారు. అంటే ఉరువం లేకుండా అరువం. అంటే రూపం లేకుండా కనిపియడు.
ఓకే.
కానీ అలాంటి ఒక టెంపుల్ ఉందంటే అట్లా ఒకటి ఉంటుంది. అంటే అది కూడా ఎక్కడంటే మన దాన్ని ఆవుడయార్ తిరుక్కోవిల్ అట్లని అంటారు. సో, అది తమిళనాడులో ఉంటుంది. అది కూడా ఏందంటే పుదుక్కోటై అని ఒక డిస్ట్రిక్ట్ ఉంది. అక్కడ ఉంటుంది. యాక్చువల్‌గా లింగ రూపంలోనో, లేదు స్వామివారు నటరాజ రూపంలోనో ఉంటారు కదా! ఎక్కడైనా కానీ రూపం ఉంటుంది. జస్ట్ లింగ రూపమైనా ఉంటుంది. అయితే ఇక్కడ అమ్మవారు కూడా ఏందంటే అమ్మవారి పాదాల వరకుమే ఉంటుందన్నమాట ఆ టెంపుల్‌లో.
హ్మ్.
సరే ఇక్కడ ఆత్మ రూపంలో స్వామివారు ఉన్నారు. అంటే మనం కూడా పూర్వ జన్మంలోనో, ఈ జన్మంలోనో ఏదో పాపం చేసున్నా తెలవకపోయినా వీళ్ళు ఏమైతుందంటే ఆత్మ అనేది బాధపడుతూ ఉండే. ఎక్కువ మందికి చూసారంటే మానసిక బాధలుంటాయి.
హ్మ్. అవును.
సో, అలాంటి వాళ్ళు మానసికంగా బాధపడేవాళ్ళు, వాళ్ళంతలో వాళ్ళకి ఏం సమస్య ఉంది వాళ్ళకి తెలవదు కొన్ని విషయాలు.
హ్మ్.
సో, అట్లా కానీ ఎప్పుడు బాధపడుతూనే ఉంటారు. సో, ఇట్లాంటి వాళ్ళకి కూడా అక్కడ ఆత్మ రూపంలో ఉన్న శివలింగంని దర్శనం చేసుకోవడం మంచిది. అంటే అక్కడ లింగ ఆకారం ఉండదు.
ఓకే.
బట్ ఆత్మ లింగం అంటారు.
హ్మ్.
శివుడు ఆత్మ రూపంలో ఉంటాడు. అక్కడ అమ్మవారు కూడా ఎలా అంటే వట్టి అమ్మవారి పాదాలే ఉంటుందన్నమాట.
హ్మ్.
అక్కడ ఏమైతుందంటే వీళ్ళకొచ్చి రూపం లేకుండా స్వామివారు ఇంకా పవర్‌ఫుల్‌గా ఉంటాడక్కడ.
ఓకే.